ఇది ఒక రైతు మరియు పెద్దపులి కథ. పిల్లలు జాగ్రత్తగా వినండి, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఒకప్పుడు ఓ చిన్న గ్రామంలో ధైర్యవంతుడైన రైతు ఉండేవాడు. ప్రతిరోజూ పొలానికి వెళ్లి శ్రమించి పంటలు పండించేవాడు.
ఒకరోజు అరణ్యం దగ్గర పొలంలో పనిచేస్తున్న అతని ముందుకు ఒక్కసారిగా ఓ పులి వచ్చింది. రైతు భయపడినా తల్లడిల్లకుండా నిలబడ్డాడు.
పులి గర్జిస్తూ, నేను ఆకలిగా ఉన్నాను అని చెప్పింది. రైతు తెలివిగా ఆలోచించి, నన్ను తినకండి, నేను మీకు మంచి మార్గం చూపుతాను అన్నాడు.
పులి ఆశ్చర్యపడి, ఏంటి ఆ మార్గం అని అడిగింది. రైతు పులిని దగ్గర్లో ఉన్న చెరువుకు తీసుకెళ్లాడు. చెరువు నీటిలో పులి ప్రతిబింబం కనిపించింది. పులి దాన్ని మరో పెద్ద పులిగా భావించింది. అతనిని తొలుత జయించండి, తర్వాత నన్ను తినండి అని రైతు అన్నాడు. పులి నీటిలో ఉన్న ప్రతిబింబాన్ని ఎదుర్కోవడానికి గర్జించింది.
కాని దానికే ప్రతిధ్వని తిరిగి రావడంతో పులి భయపడి పారిపోయింది.
రైతు తెలివితేటలతో తన ప్రాణం కాపాడుకున్నాడు. గ్రామంవారు అతని ధైర్యాన్ని మెచ్చుకున్నారు. మరిన్ని మంచి మంచి కథలం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను పిల్లలు, బాయ్.